హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓకే.
మా ఆయన లాస్ట్లో మేడం ఇట్లా రోడ్ పైనకి వెళ్ళి ఉంటే మందిని కొడితే కట్టేసి హాస్పిటల్ తీసుకెళ్ళిండు మేడం. అంత సివియర్ వరకు వచ్చేసిండు. నిన్ను చంపేస్తా, కొడతాము అట్లా అరుచుకుంటా, తనలో తానే మాట్లాడుకుంటా అవన్నీ శాస్త్రాలు చేసిండు మేడం.
హ్మ్. అలా నీ దగ్గర ఏమన్నా వీడియోలు గాని, మెడికల్ రిపోర్ట్స్ గాని ఏమన్నా ఉన్నాయమ్మా?
మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి మేడం. ఆయన మెడిసిన్ వేసుకునేటివి ఉన్నాయి.
హ్మ్.
ఆయన అడ్మిట్ ఆయనను ఫైవ్ డేస్ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేసిన
ఎక్కడ?
మెడిసిన్ స్లిప్ ఉన్నాయి మేడం.
ఎక్కడ ఎక్కడ అడ్మిట్ చేశారు?
సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ మేడం, నేరేడు మెట్టు.
ఓకే అమ్మా.
సైకియాలజిస్ట్ చూసిండు మేడం ఆయనను, ప్రీతి స్వరూప్ అనే సార్.
ఓకే. హ్మ్.
ఆ సారే చెప్పిండు మేడం ఇది లైఫ్ టైం తగ్గదు స్కిజోఫ్రీనియా మీ ఆయనకు అని. ఆ సార్ నాకు ఎక్స్ప్లెయిన్ చేసి కౌన్సిలింగ్ ఇస్తేనే నాకు తర్వాత అర్థమవుతుంది మేడం. ఈయన చేసే బిహేవియర్ అంతా రివిజన్ చేస్తే చాలా డిఫరెంట్ ఉండు మేడం.
సరే అమ్మా, నువ్వు పోలీస్ స్టేషన్‌కెళ్ళావు. ఎందుకెళ్ళావు? భర్త కావాలనా? మారాలనా? ఏం కావాలి నీకు?
వద్దనే వెళ్ళిన మేడం, వద్దు నేను
ఆ! మరి అప్పుడు వాళ్ళు కేసు నిలబడతదా లేదా అని వాళ్ళెవరమ్మా డిసైడ్ చేయడానికి? నీ హక్కులు నువ్వు నువ్వు ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టావా? పెట్టలేదా?
ఫోర్ నైంటీ ఎయిట్ కూడా పెట్టా, వాళ్ళు తీసుకుంటలేరు మేడం. అయితే నేను ప్రైవేట్గా కూడా పోస్ట్ ద్వారా కేసు పంపించిన మేడం. మళ్ళీ ఇక్కడ జయదపూర్కి, సిద్దిపేటకి, గౌరారం గజ్వేల్ పంపిస్తే క్యాన్సిల్ చేసిర్రు మేడం ఆ కేసును కూడా.
ఆ! ఓకే. సరే, అడ్వకేట్‌ని ఎవరినన్నా కలిసారా మీరు?
ఒక అడ్వకేటర్ని కలిసిన మేడం. కలిస్తే ఏం ఏమొస్తుంది ఏం రాదు, ఒక జస్ట్ డైవర్స్ అవుతుంది అంటే మా బాబు ఉండు కదా, మా బాబుకి ఏదైనా కొంచెం ప్రాపర్టీ అనేది కావాలి కదా నాకు, వాడికి రేపు ఫ్యూచర్కి అంటే వాళ్ళు ఇయ్య అంటారు కదా అనే రకంగా అంటారు వీళ్ళు.
హ్మ్. ఓకే అమ్మా. ఇప్పుడు నీ డౌట్స్ ఏంటి? మమ్మల్ని ఏం అడగాలనుకుంటున్నావు?
మా హస్బెండ్ వాళ్ళని అక్కడికి పిలిపించి అడగగలుగుతారా మేడం?
వాళ్ళు పోలీస్ స్టేషన్‌కే రానోళ్ళు టీవీ షోకి రారు కదమ్మా!
అస్సలు రారు మేడం, అస్సలు రారు. వన్ పర్సెంట్ కూడా వస్తారన్న నమ్మకం కూడా లేదు. కానీ జస్ట్ ఒక ఒక ట్రై చేస్తా, వస్తే నాకే ఫేవర్ అవుతుంది కదా అని ఆశ అంతే.
ఒక్క నిమిషం అమ్మా. మీకు లీగల్ ప్రొసీడింగ్స్ ఏమున్నాయో చెప్తాను వినండి. తర్వాత వాళ్ళకి ఏమైనా ఫోన్ చేసి ట్రై చేయడానికి చూద్దాం. సరేనా? ఒక ఫైవ్ మినిట్స్ మీరు లైన్‌లో ఉండండి అమ్మా. మళ్ళీ మీతో మాట్లాడతాను.
Okay madam, thank you madam.
Madam, ఇది కేసు వింటే మనకు అర్థం అవుతుంది. అడ్డంగా చీటింగ్ కేసు ఒక రకంగా.
అవును.
ఒకప్పుడు అటు ఏడు తరాలు, ఇటు ఏడు తరాలు చూసుకొని పెళ్లిళ్ళు చేయడం అనేది జరుగుతూ ఉండేది. ఎందుకు ఏడు తరాలు అంటే కొన్ని రకాల జబ్బులు యాన్సిస్టర్స్‌గా వస్తూ ఉంటాయి. మనకు ఆస్తులు ఎట్లా వస్తాయో ఈ షుగరు, బీపీ, హార్ట్ అటాకులు, హెయిర్ ఫాలు, స్కిన్ టోన్ ఇవన్నీ కూడా వంశపారంపర్యంగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అట్లా వస్తూ ఉంటాయి. అందుకని ఆ కుటుంబంలో ఎవరికి ఏ ప్రాబ్లమ్ ఉంది, ఎవరు ఎంత హెల్తీ ఇవన్నీ చూసుకుంటూ మ్యారేజులు చేసుకుంటూ వచ్చేవాళ్ళు. అవి కాస్త రెండు, మూడు ఇయర్స్‌కి తర్వాత ఏదో జాయింట్ ఫ్యామిలీ వరకు అయ్యి, ఇప్పుడు ఆ అబ్బాయి దొరికితే చాలు, అమ్మాయి దొరికితే చాలు అనే సీన్‌కొచ్చి అవి కూడా దొరకట్లా.
హ్మ్.
మ్యారేజ్ బ్యూరోల మీద వీటి మీద డిపెండ్ అవ్వాల్సిన సిట్యుయేషన్. దీనివల్ల ఏంటంటే ఏదో బయోడేటా చూసుకొని వాడు ఏమన్నా టైప్ చేయని. ఎంక్వైరీ ఉండదు, ఇన్ఫర్మేషన్ ఉండదు, ఎవడు చెప్పేవాళ్ళు ఉండరు. అవి చూసుకొని మ్యారేజ్‌లు చేసుకుంటున్న పరిస్థితిలో మనం ఆ మోరల్ వాల్యూస్, హ్యూమనిటికల్ గ్రౌండ్స్‌లో ఉన్న రిలేషన్స్ తగ్గిపోతున్న సందర్భాలు ఎక్కువ నడుస్తున్నాయి. దీనివల్ల వీళ్ళకి ఐదు కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక వ్యక్తి యొక్క కుటుంబంలో ఏం జరిగింది? ఆ అబ్బాయికి ఆల్రెడీ రెండు వేల పదిహేడు నుంచి సైకలాజికల్ ప్రాబ్లమ్ అంత సివియర్‌గా ఉంటే, సిజోఫీనియా అంటే ఇమాజినరీ థింకింగ్స్ అన్నీ ఆళ్ళు కనిపిస్తున్నారు, ఈళ్ళు కనిపిస్తున్నారు అంటాం. తను ఆహ్, అతను చెప్తున్న సీన్‌లన్నీ కూడా క్రియేట్ చేసి చెప్పడం కుదరదు. పర్ఫెక్ట్. నిజంగా అతను అట్లా చేస్తేనే ఈవిడ చెప్పగలదు. ఎందుకంటే అది సిజోఫీనియా లక్షణాలని ఆవిడకి తెలియదు కదా! తింగరగా తింగర వేషాలేస్తున్నాడు వాళ్ళ అత్త వాళ్ళు చెప్పి కావాలని చేస్తున్నాడంటే, ఆహా! నన్ను హెరాస్ చేయడానికి కావాలని చేస్తున్నాడేమో అని అనుకుందే తప్ప, ఇవి ఆ జబ్బు యొక్క లక్షణాలు, ఆ ఆ ప్రాబ్లమ్ యొక్క లక్షణాలని ఈ అమ్మాయికి తెలియదు.
తెలీదు.
సో, ఇక్కడ మనకు అర్థమవుతుంది తను నిజం చెప్తుంది అని. ఆ కేసులో అమ్మాయి చెప్తున్నదేంటి? సడెన్‌గా లెగుస్తాడండి, బట్టలు ఇప్పేసుకుంటాడు, లేకపోతే ఆహ్, వెళ్ళి ఒక సైడ్ నుంచుంటాడు, సీరియస్‌గా చూస్తుంటాడు. ఆళ్ళు కనిపిస్తున్నారు, ఈళ్ళు కనిపిస్తున్నారు అనటం, ఒక నీడలు కలుస్తూ కదులుతూ వెళ్తున్నాయి అని చెప్తూ, ఇవన్నీ ఈ దీనికి వాళ్ళు ఆల్రెడీ ట్రీట్మెంట్‌కి తీసుకెళ్లారు ఒక స్టేజ్ తర్వాత. ఇది వాళ్ళ అత్తమామకి తెలుసు. ట్రీట్మెంట్ నడుస్తుంది, మెడిసిన్స్ వేస్తున్నారు. అయినా కూడా ఆహ్, ఒక పాతకాలం సామెత ఒకటుండేది. పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతది అని. ఈ లక్షణాలు ఇప్పుడు మనం సైంటిఫిక్‌గా కనిపెట్టి మాట్లాడుకుంటున్నాం గానీ, ఈ తింగర లక్షణాలన్నీ ఎప్పటినుంచో ఉండేవి. అలాంటి సీన్‌లు ఎట్లా అంటే ఫిజికల్ రిలేషన్స్‌లోకి ఎంటర్ అవ్వడం వల్ల, పెళ్ళిళ్ళు అవ్వడం వల్ల కొంచెం మారుతూ వచ్చేవాళ్ళేమో మనకు తెలీదు. ఆ మాట అయితే వింటూ ఉండేవాళ్ళం. అలా అని ఇప్పుడు పెళ్ళిళ్ళు చేస్తామంటే ఏ అమ్మాయి రెడీగా లేదు చేసుకోవడానికి.
అవును.
అలాగే ఒకవేళ అది కంటిన్యూ అయితే కనుక అతనికున్న ప్రాబ్లమ్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అయితే అది చీటింగ్ కింద లెక్క. అతనికి ఆ ప్రాబ్లమ్ ఉంది తెలిసి చేసుకోవడం వేరు. అతనికి ఉన్న ప్రాబ్లమ్‌ని చెప్పకుండా ఒక అమ్మాయి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసేయడం అనేది చీటింగ్ కింద లెక్క. కనీసం ఈ అమ్మాయికి ఆ తర్వాత తెలిసినా కూడా వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చింది. దాని మీద ఆయనకు అనుమానం. తీరా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ ఎక్స్‌ప్లెయిన్ చేసి, డాక్టర్ ఎక్స్‌ప్లెయిన్ చేసినాక ఒక క్లారిటీ. ఎందుకు క్లారిటీ వచ్చిందంటే అప్పుడు మెడిసిన్స్ వాడుతున్నాడు.
ఓకే.
ఎప్పుడైతే ఈ అమ్మాయి మళ్ళీ సిక్స్ మంత్స్ డెలివరీ తర్వాత ఇంటికి వెళ్ళిందో, ఇతను ఆల్రెడీ వేరే చోటకి వెళ్ళి వచ్చాడు. అప్పటిదాకా ఒక ఎయిట్ మంత్స్ ఎక్కడో బయట ఉన్నాడు ఈవిడ డెలివరీకి వెళ్ళిన టైంలో. మళ్ళీ అప్పటి నుంచి మెడిసిన్స్ మేబీ మెడిసిన్స్ ఆగిపోయి ఉండొచ్చు. లేదా ఒక్కసారి ఆగిపోయినాక మళ్ళీ అతనికి మెడిసిన్ యూజ్ చేయించడం అనేది చాలా కష్టంతో కూడిన పని. ఇలా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉన్న వ్యక్తుల్ని ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే అతని తల్లిదండ్రులు మాత్రమే ఇవ్వగలరు. భార్య పిల్ భార్య తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తానంటే ఏమో భర్తతో నచ్చలేదేమో, ఆవిడే ఏదన్నా మెడిసిన్స్ రాంగ్‌గా యూజ్ చేయించి అతనికి ఆ ప్రాబ్లమ్‌ని క్రియేట్ చేసిందేమో అంటారు. అలాగే భార్యకి ఇట్లాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీళ్ళ ఎలిగేషన్స్ ఎలా ఉంటాయంటే ఆయన వాళ్ళ అత్తమామ ఇలా మా అత్తమామ ఇలా చేయడం వల్లే నాకు ఈ ప్రాబ్లమ్ వచ్చిందండి అని వాళ్ళ మీదే తోసేస్తూ ఉంటారు. సో వాళ్ళు ట్రీట్మెంట్‌కి తీసుకెళ్ళడం కుదరదు. అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నో లేదా వీళ్ళు ఒకవేళ ఇద్దరు పెద్దవాళ్ళు అయితే వీళ్ళ పిల్లలు తీసుకువెళ్తే లీగల్‌గా ప్రాపర్ ట్రీట్మెంట్ ఇప్పించిన వాళ్ళ కింద లెక్క. మిగతా ఆపోజిట్ పార్టీస్ అనేసరికి వాంటెడ్లీ హెరాస్ చేయడానికి కోసం, లేకపోతే వాళ్ళకి మేమే ఎక్కిచ్చారు, అవతల వాళ్ళే ఎక్కిచ్చారంటే ట్రీట్మెంట్ ఇప్పించడం అనేది డ్రామా, లీగల్గా ప్రూవ్ చేసుకోవడానికి ఇప్పించారు అంటూ ఎలిగేషన్స్ వేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇక్కడ తల్లిదండ్రులకి ట్రీట్మెంట్ ఇప్పించడం తెలుస్తుంది, మెడిసిన్ ఇప్పిస్తున్నారు, అడ్డంగా ఒక ఆడపిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసి అమ్మాయి గొంతు కోసారు, ఏదో పెద్ద ఆవిడ సపోర్ట్ చేస్తున్నట్టు రెండు మూడు సార్లు అమ్మ పిల్లోడు కావాలని చేస్తున్నాడమ్మా, మనం నాలుగు పీకి మార్చేద్దాం అది ఇది అని కవరప్ చేసుకుంటూ వచ్చారు తప్ప, ఈ పిల్లకి మేము అన్యాయం చేసాం, ఒక పిల్లోడిని కనిచ్చేసాం, రేపటి రోజున ఏదైనా తేడా వస్తే ఆ పిల్లోడు తండ్రి లేనివాడు అవ్వాల్సి ఉంటుంది, నెక్స్ట్ జీవితకాలం ఇదంతా కూడా ఈ అమ్మాయి బర్డెన్ మోయాల్సిన పరిస్థితి.
అవును.
ఈ పాపం ఎవరు వేసుకుంటున్నట్టు? మీ కొడుకు మీ వరకు మీరు భరించడం మీ కర్మ. ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చేసి అంటగట్టేసి పాపం ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేయడం అంటే లీగల్గా ఇట్లా ఇది కొంత చీటింగ్ కిందకి వస్తుంది. వీళ్ళే ఫస్టే ఇట్లాంటి కేసుల్లో త్రూ అడ్వకేట్ ద్వారా వెళ్ళాలి. ఎందుకంటే ఏ ఏ విషయాలు పోలీసులకి చెప్పాలి డ్రాఫ్ట్లో, ఏ విషయాలు చెప్పకుండా ఆగాలి. అవి తర్వాత కోర్టుకు వచ్చినాక ప్రూవ్ అవుతాయి. ముందు కేసే నెంబరింగ్ అవ్వకపోతే, కేసే రిజిస్టర్ అవ్వకపోతే, ఈవిడ చేసిన మిస్టేక్ అదే. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కౌన్సిలింగ్కి ఎందుకు వెళ్ళాలి? వాడు వద్దు అనేసుకున్నప్పుడు చేయాల్సిన పని ఏంటి? కేసు పెట్టడానికి వెళ్ళాలి. ఇదిగోండి ఇతనే అట్లా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఈవిడెందుకు డిసైడ్ చేయడం? అతను ఆల్రెడీ అబ్నార్మల్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు, జాబ్ చేశాడు, శాలరీ ఇవ్వడు, పిల్లల్ని తన్నే పట్టి పిల్లోడిని తన్నే పట్టించుకోడు, ఇంట్లో హెరాస్మెంట్లు సివియర్గా ఉన్నాయి, డౌరీ తీసుకున్నారు, ఆల్రెడీ వీళ్ళంతా కూడా అతనికి ఏవో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చెప్పకుండా చీట్ చేసి అత్తమామలు పెళ్లి చేశారు. సో వీటి మీద లీగల్ యాక్షన్ తీసుకోండి అని వెళితే హండ్రెడ్ పర్సెంట్ ఆ కేసు రిజిస్టర్ అయ్యేది. సైకలాజికల్ ప్రాబ్లం ఉంది కాబట్టి కేసు తీసుకోము అనటం కుదరదండి. అది సైకలాజికల్ ప్రాబ్లం ఉందా, క్యూర్ అయిందా లేదా అని పోలీసులే ఏమీ తెలియకుండా ఈవిడ చెప్పిన విషయాన్ని, ఈ ఆపోజిట్ పార్టీ చెప్పిన విషయాన్ని నమ్మేసుకుని ప్రొసీడింగ్స్ నడిపిస్తామంటే కుదరదు. వాళ్ళకి తెలియక అట్లా చెప్పారు ఒకటి. రెండు, వీళ్ళ వైపు నుంచి ప్రాపర్గా పోలీస్ స్టేషన్ వెళ్ళే విధానం ప్రాపర్గా లేకపోవడం వల్ల ఆ కేసు రిజిస్టర్ చేసి ఉండకపోవచ్చు. అత్తమామల మీద కేసు రిజిస్టర్ చేస్తాము, మీకు ఏమీ రావు, ఇవన్నీ అబద్ధాలు. అవి వస్తాయా లేదా అనేది కోర్టు డిసైడ్ చేయాలి. ముందు ఈ అమ్మాయికి ఒక ఒక అబద్ధంతో కూడిన పెళ్లి జరిగింది, వాళ్ళకి ఆల్రెడీ ఫైనాన్షియల్గా ఏదైనా ఉంటే కనుక పిల్లోడి మెయింటెనెన్స్ అత్తమామల నుంచి వసూలు చేస్తారు ఎలాంటి కేసుల్లో. ఇతను నిజంగానే ప్రాబ్లం కోర్టుకు వెళ్తే ప్రూవ్ అవుతుంది. ఈ విషయం ఎప్పటి నుంచి వచ్చింది? ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చిందా, బిఫోర్ మ్యారేజ్ ఉందా? బిఫోర్ మ్యారేజ్ నుంచి డాక్టర్స్ ఒకవేళ వీళ్ళ దగ్గర మెడికల్ రిపోర్ట్స్ లేకపోయినా కూడా ట్రీట్మెంట్ కంటూ కోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తే ఎప్పటి నుంచి వీళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లం సఫర్ అవుతున్నారు, ట్రీట్మెంట్ ఎప్పటి నుంచి వాడుతున్నారు మెడిసిన్స్ అనేది కూడా క్లియర్గా రిపోర్ట్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి అర్థమవుతుంది అత్తమామలకి తెలిసి ఇతన్ని తీసుకొచ్చి ఈ అమ్మాయికి అంటగట్టారు. సో, అప్పుడు వాళ్ళకి ఏం ప్రాపర్టీస్ ఉన్నాయి? ఇతనికి కొంత ప్రాపర్టీ రావాలిగా. ఈ ప్రాపర్టీలో ఫిఫ్టీ పర్సెంట్ పుట్టిన పిల్లోడికి ఇప్పిస్తారు. అలాగే మెయింటెనెన్స్ వాళ్ళ ఇన్‌కమ్ ఎక్కడైతే ఉందో ఆ ప్రాపర్టీస్ మీద అందులో నుంచి మనవడికి మెయింటెనెన్స్ ఆర్డర్ చేయడానికి అవకాశం ఉంది. మేబీ ఈ అమ్మాయికి రాకపోవచ్చు. ఈ అమ్మాయికి ఎందుకు రాదు అంటే అతను హస్బెండ్ నుంచి వసూలు చేసుకునే రైట్స్ ఉన్నాయి. ఈవిడకి కూడా కోర్టు కరెక్ట్ కోర్టు అయితే కనుక కొన్ని సందర్భాల్లో అంటే మనం ఇంకా రీసెర్చ్ చేస్తే కేసుని ఒక క్లారిటీ వస్తది. నిజంగా ఈవిడ తెలిసి పెళ్లి చేసుకుందా వాళ్ళ ఆస్తుపాస్తులు చూసి, లేదా అమ్మాయిని చీట్ చేసే పెళ్లి చేశారు ఆ విషయాన్ని సప్రెస్ చేసి అన్నప్పుడు ఈ అమ్మాయికి కూడా మెయింటెనెన్స్ ఆర్డర్ అవ్వడానికి అవకాశం ఉంది. మేబీ వాళ్ళ వెనకాల ప్రాపర్టీస్ బాగుంటాయి. ఇంకా వాళ్ళు భేదాలు వీళ్ళు భేదాలు అంటే కొన్ని కేసులు కాస్త వీక్గా ఉంటాయి ఫైనాన్షియల్గా. ఎందుకంటే సంపాదించాల్సిన వ్యక్తే ఓ పక్కన పడున్నట్లు లెక్క కాబట్టి కొంత అటువంటి కేసులు వేస్ట్ కేసుల కింద లెక్క.
అవును.
సో ఇప్పుడు మౌనిక గారి కేసు ఎలా ఉందో ఒకసారి విందాం. ఎందుకంటే ఈవిడ లీగల్గా వెళితే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకొని అనటం కుదరదు. ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే ఇప్పుడు నేను చెప్పిన విధానంగా అడ్వకేట్ ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసుకోవడం అత్తమామల మీద, హస్బెండ్ మీద. రెండు, మెయింటెనెన్స్ కేసు కూడా వేసుకోవాలి ముగ్గురి మీద. ముగ్గురులో ఎవరేంటి అనేది వాళ్లే కోర్టుకు వచ్చి చెప్పుకుంటారు. వాళ్ళ ఫైటింగ్ కూడా మనం ఎందుకు చేయడం, అర్థమవుతుందా?
ఓకే.
మూడు, ఇట్లాంటి కేసులు మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళటం బెటర్ ఆప్షను. మ్యూచువల్ డైవర్స్ అనేది లాస్ట్ ఆప్షన్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ సెటిల్మెంట్ అవ్వకుండా మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళటం అనేది జరిగే పని కాదు. ఒకసారి మ్యూచువల్ డైవర్స్ అంటే ఇంకా భవిష్యత్తులో ఏ కేసులు వేయడానికి పనికిరాదు. ఎందుకంటే ఇప్పుడే ఇవ్వనోళ్ళు అప్పుడప్పుడే ఇస్తారనుకోవడం దండగా. మ్యూచువల్ డైవర్స్ ప్రాసెస్కి వెళ్ళిపోయినాక పిల్లోడు హక్కులు కూడా కొలాప్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా four ninety eight case, maintenance case first వేసుకోవాలి. ఇవి వేసుకుంటేనే మ్యాటర్ సెటిల్మెంట్కి రావడానికి అవకాశం ఉంది. ఇన్ కేస్ సెటిల్మెంట్కి రాకపోతే అప్పుడు డైవర్స్ కేసు ఈవిడ ఇండివిజువల్గా వేసుకుంటుందా ఏంటని చూడాలి. ఒకవేళ ఈ రెండు కేసులు వేసినప్పుడు మ్యాక్సిమం చాలా కేసుల్లో సెటిల్మెంట్కి వస్తారు. ఎందుకంటే వీళ్ళ వైపు చాలా మిస్టేక్ ఉంది. ఈ అమ్మాయికి, ఈ బాబుకి తనకి ఎంతో కొంత పర్మనెంట్ ఎలిమినీగా కొంత అమౌంట్ ఇచ్చి వదిలించుకోవాలని చూస్తారు. తనకి కొత్త లైఫ్ వస్తుంది, ఫర్దర్గా చూసుకోవడం బెటర్. అలాగే ఈ లోపు కొంచెం పిల్లోడు ఏజ్ ఏమన్నా పెరిగితే కనుక పిల్లోడికి కూడా ఒకసారి డాక్టర్స్ చూపించడం బెటర్. ఎందుకంటే ఇదేమన్నా పిల్లోడికి రావడానికి అవకాశం ఉందా అనే సిచ్యుయేషన్ మీద.
ఓకే.
సో ఇప్పుడు మౌనిక గారితో మాట్లాడదాం. మౌనిక గారు, అర్థమైందండి ఇప్పుడు నేను చెప్పింది?
అర్థమైంది మేడం.
ఇప్పుడు మీరు అడిగి అడిగేది ఏంటంటే ఒకసారి మా హస్బెండ్ వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఏమంటారో వినండి అంటున్నారు.
అట్లా అని కాదు మేడం, ప్లీజ్ మేడం అక్కడికి రప్పించండి, వీళ్ళు వినరు మేడం. నాకు సపోర్టింగ్ అసలు ఎవ్వరు లేరు, మా ఫ్యామిలీ ఎడ్యుకేటెడ్ కాదు.
వినండి వినండి అమ్మా, మీరు పోలీస్ స్టేషన్కి పిలిచినాకే వాళ్ళు రాలేదు అంటే టీవీ షోలకు వచ్చి సెటిల్ చేసుకునే బ్యాచ్ కాదు వాళ్ళు. మేము ఇప్పుడు కూడా ట్రై చేస్తాము, మీరు కంగారు పడకండి. మేము ఫోర్స్ చేసి బలవంతంగా వాళ్ళని లాక్కొచ్చి టీవీ షోలో కూర్చోపెట్టలేమమ్మా. అర్థమవుతుందా? రెండు, మీరు ఇలా చేయడానికి ఉన్న ఆప్షన్ పోలీస్ స్టేషన్లో మీరు కేసే వేయలేకపోవడం వల్ల మీరు అంత ఇబ్బందిగాను మీకేదో లాస్ అయినట్టుగా మీరు మాట్లాడుతున్నారు. మీ హక్కులు ఇంకా అలాగే ఉన్నాయి. మీరు ప్రాపర్ వేలో వెళ్ళకపోవడం వల్లే మీకు ఈరోజు ఇట్లా బాధపడాల్సిన పరిస్థితి. మీరు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా వాళ్ళు మీ కేసు తీసుకోరు, ఎందుకంటే ఏవేవో చెప్పేశారు పోలీసులకి, లీగల్గా చెప్పకూడని విషయాలు చెప్పేశారు.
చెప్పినా మేడం.
ఇప్పుడు మీరు చేయాల్సిన పని త్రూ అడ్వకేట్ ద్వారా ఫస్ట్ ఒక లీగల్ నోటీస్ పంపించండి మెయింటెనెన్స్ కోసం. మేడం నేను అడ్వకేట్ ఫీజులు ఇవి అవి పెట్టుకోలేనండి అంటే ఏదన్నా ఒక చిన్న లాయర్ ద్వారానన్నా ప్రొసీడ్ అవ్వండి. లీగల్ నోటీస్ కూడా నేను పంపించలేనండి, అందుకోసం కూడా ఒకవేళ అడ్వకేట్ని పెట్టుకోగలిగితే లాయర్ ద్వారా లీగల్ నోటీస్ పంపించండి. లాయర్ ద్వారానే private complaint four ninety eight case వేయించండి. లేదా మీ లాయరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి ట్రై చేస్తారు, తర్వాత మెయింటెనెన్స్ కేసు వేయండి. ఈ ఈ రెండు కేసులు నడుస్తూ ఉండగా మీ మ్యాటర్ సెటిల్మెంట్కి వస్తుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఈ పని చేయకుండా ఇలా చిటికేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి అనుకోవడానికి వాళ్ళు నార్మల్ వ్యక్తులు కాదు. అరే టీవీ షోకి వెళ్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, వాళ్ళ అడ్వకేట్ దగ్గరికి వెళ్తే అవుతుంది, పోలీస్ స్టేషన్కి వెళ్తే అవుతుంది, లేదా అమ్మాయితోటే డైరెక్ట్గా మాట్లాడుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనే సీనే లేదు మీ కేసులో. అయినా మీ సాటిస్ఫాక్షన్ కోసం మేము ట్రై చేస్తాం, వెయిట్ చేయండి.
లేదు.
లీగల్ ప్రాసెస్లో ఒకవేళ మీరు అడ్వకేట్ని కూడా పెట్టుకోలేకపోతే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకోలేదని సఖీ కేంద్రాలు ఉంటాయమ్మా. మీరు ఏదైతే తెలంగాణలో ఉన్నారో మీ జ్యూరిస్డిక్షన్ సఖీ కేంద్రంకి వెళ్తే మీకు అక్కడ కూడా వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి విత్ మెయింటెనెన్స్ తోటి ప్రొసీడింగ్స్ నడిపిస్తారు. ఒకవేళ వీళ్ళు ఈ టీవీ షోకి రాకపోతే మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినట్టుగా ఒక అడ్వకేట్ని పెట్టుకొని legal notice four ninety eight D V C case file చేయండి. మెయింటెనెన్స్ కూడా అందులోనే ఇంక్లూడ్ అవుతుంది. అర్థమవుతుందా?
అర్థమైంది మేడం.
ఓకే నాన్న, జాగ్రత్త. మేడం ఇది మనం వింటే అర్థం అవుతుంది. యాక్చువల్గా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ పెట్టుకొని పెళ్ళిళ్ళు చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి కూడా మేబీ ఆ ఆ చక్రంలోనే తిరిగి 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 తను కూడా అట్లాగే డిప్రెషన్లో ఉంది. తనకేం ప్రాబ్లం లేదు కానీ డిప్రెషన్ అంటే కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి ఓపిక లేకపోవడం, నిస్సహాయత, నాకేమీ రాదేమో అని ఆల్రెడీ ఆవిడకి సైకలాజికల్గా తిని పడేశారు జనాలంతా.
అవును.
సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నంత మాత్రాన కేసుల నుంచి తప్పించుకోవడం కుదరదు. తెలియని తనం అన్ని ఆ కేసులు వేరు, ఈ కేసు వేరు. క్రైమ్ చేసి సైకలాజికల్ ప్రాబ్లం అని ప్రూవ్ చేసుకుని అవన్నీ సినిమాల్లో చూపించడానికి రియల్గా సైకలాజికల్ ప్రాబ్లం ఉందా లేదా డాక్టర్స్ టెస్ట్ చేసి చెప్పాలి. ఇది నిజమా కాదా అనేది తర్వాత సంగతి. ఈ అమ్మాయికి ఆల్రెడీ తెలుసు ఆయనకు ఉన్నది సిజోఫ్రేనియా అని. అది ఉంది కాబట్టి ఆయన కేసుల నుంచి తప్పించుకోలేడు. ఎందుకంటే ఉన్నాయి చేసుకున్నారుగా, చేసుకునేటప్పుడు బాగానే ఉన్నాడు, ఫిజికల్ రిలేషన్ అవన్నీ బాగానే ఉన్నాయిగా. ఆ టైంలో చేసిన క్రైమ్కి అతని పేరెంట్స్ పనిష్మెంట్ పడాల్సి ఉంటుంది. అది తెలియక ఈవిడ చెప్పిన విధానం కరెక్ట్గా లేకపోవడం వల్ల పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు. సో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ త్రూ అడ్వకేట్ ద్వారా వెళ్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది. అత్తమామల మీద, ఇతని మీద పనిష్మెంట్ పడకుండా వాళ్ళ మీద పడితే ఉపయోగం ఏముందండి అని ఆవిడ అనుకుంటుంది. వాళ్ళే టార్గెట్ ఇక్కడ. పెళ్లి చేసింది వాళ్ళేగా, అంటగట్టింది వాళ్ళేగా.
అవును.
వాళ్ళ మీద ప్రాపర్గా వెళితే సెటిల్మెంట్ కూడా వాళ్ళే చేస్తారు. అలాగే మెయింటెనెన్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడానికి అవకాశం ఉంది. తను అలా ప్రొసీడ్ అయితే బెటర్.
ఓకే రమ్య గారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.